అందరికీ నమస్తే అండి. పొట్టేళ్లకు భేదులు అయినప్పుడు ఆలస్యం చేయకుండా వెంటనే మనము ఈ ఓరల్ సొల్యూషన్స్ తాపాలి. ఆలస్యం చేస్తే ఎక్కువగా భేదులు అయిపోతే ఇంకా పుర్రు రోగం లాంటిగా ఎక్కువగా పారడము ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. దాన్ని ఆలస్యం అయితే చేయొద్దండి. ఈ చలికాలంలో, వర్షాకాలంలో ఇంకా పచ్చిగడ్డి తిన్నప్పుడు ఇవన్నీ కూడా మట్టి తిని వచ్చినప్పుడు కూడా పారుతుంటాయి అన్నమాట. కొంచెం బేదులైనప్పుడు గుర్తించేసి మనము ఇవి తాపాలి. ఓకేనా? చూడండి చెప్తాను. Levofloxacin hemihydrate and ornidazole oral solution ఇది వేశాను, పర్వాలేదు, బాగానే పనిచేస్తుంది. ఇంకా ఇది ఇది ఇంకా దానికంటే కూడా చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, అదే అది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ రాసి పెట్టాను, ఇక్కడైతే పేరు కనపడలేదు. చూడండి, ఇక్కడ రాసి పెట్టుకున్నాను. చూడండి, sodium R X sodium sulfa dimethi sulfa dimethylene pyrimidine drinking water solution. ఓకేనా? ఇవి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. డోసేజ్ కూడా చెప్తాను. ఇంకా ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి. ట్యాబ్లెట్స్ కూడా వెంటనే వేయండి. ట్యాబ్లెట్స్ వేస్తారంటే ట్యాబ్లెట్స్, లేదనుకుంటే ఇదైతే ఇది. ట్యాబ్లెట్స్ కూడా పెద్దవి ఉంటాయి. అవి కూడా కేజీల ప్రకారము ఇప్పుడు ముప్పై కేజీలు ఉంటే, పదహైదు కేజీలు ఉంటే దీని మాదిరిగా వేయాల్సి ఉంటుంది ట్యాబ్లెట్స్. చూడండి, ciprofloxacin and tinidazole bolus tablets. ఓకేనా? ఇది ఎక్కువగా అయినప్పుడు ఇంకా ఇంజెక్షన్స్ వేయాల్సి ఉంటుంది. అది కూడా చూపిస్తాను. R X sulfadiazine sulfadiazine and trimethoprim injection. చూడండి, మీరు ఇది ఇది వేసుకున్నా కూడా అలాగే పనిచేస్తుంది, అలాగే టాబ్లెట్స్ వేసినా కూడా అలాగే పనిచేస్తుంది. మొదట్లోనే మనము గుర్తించిన వెంటనే వేసేయాలి. ఇంకొక విషయము, అవైతే బేదులు అయినప్పుడు తినడానికేమో తింటుంటాయి, కంట్రోల్ చేసుకోవడం అయితే మాత్రము కష్టంగా అవుతాయి. ఒకవేళ ఫీవర్ వచ్చేస్తాయి, ఫీవర్ వచ్చేసి వచ్చి వచ్చిన వెంటనే మనము గడ్డి తిన ఎక్కువగా అయిపోయిన ఎక్కువగా బేదులు అయిపోయినప్పుడు ఫీవర్ వచ్చి తినవన్నమాట. అప్పుడు మీరు థర్మామీటర్ తీసుకొని వెనకాల బ్యాక్ సైడ్ పెట్టి టెంపరేచర్ చెక్ చేయాలి. చెక్ చేసిన వెంటనే ఫీవర్ ఉంటే తప్పకుండా మిలోనాక్స్ ఉంది కదా, మిలాక్సికమ్, అది అది ఇంజెక్షన్ వేయాలి. వేసిన వెంటనే తర్వాత ఇది తాపండి. అదైతే ఫీవర్ కోసము, ఇదైతే బేదుల కోసము బాగా పనిచేస్తుంది తప్పకుండా. ఎక్కువగా అయితే మళ్ళీ కొన్ని అయితే ఎక్కువగా పుర్రు రోగం వచ్చేస్తాం, ఇంకా దాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఇంకా మనము ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్కు తీసుకెళ్ళి ఇంకా బాటలు ఎక్కించడము ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే తర్వాత కోలుకుంటే కోలుకుంటాయి, లేకపోతే చనిపోయేదైతే చనిపోతాయి. దానికోసము ముందుగానే గుర్తించాలి. ఇప్పుడు నేను ఇవన్నీ కూడా చూపిస్తాను, మొత్తము మీరు గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి, లేదనుకుంటే గుర్తుపెట్టుకొని తెచ్చుకోండి. ఓకేనా? ఎవరైనా కూడా మీ ఇంకా తెలియని వాళ్ళ కోసం అయితే తెలియజేయండి. ఇవైతే బాగా పనిచేస్తున్నాయి కాబట్టే మొదట్లో నుండి కూడా చూడండి, ఇదైతే ఎక్కువగా వాడుతున్నాను, చాలా బాగా పనిచేస్తుంది. ఇదైతే ఇప్పుడు ఈ మెడికల్ షాప్లో లే లేదు, దానికోసము ఇది ఇది తీసుకొని వచ్చాను. ఓకేనా? చూడండి, ఓకేనా? చూపిస్తాను, రాసి పెట్టుకోండి. చూడండి, రాసి పెట్టుకోవాలనుకుంటే రాసి పెట్టుకోండి. Levofloxacin hemihydrate and ornidazole oral solution. చూశారు కదండి. ఇది వచ్చేసి రేట్ వచ్చేసి నూట ముప్పై ఐదు రూపాయలు ఉంది, నూట ఇరవై రూపాయలు కూడా ఇస్తారు. ఇది ఒకటి. అలాగే ఇక్కడ చూడండి, ఇంకా ఇది ఇదైతే ఇక్కడ పేరు కనపడడం లేదు. చూడండి, ఇక్కడ ఇక్కడ రాసి పెట్టాను చూడండి, చూశారు కదండి. ఆర్ఎక్స్ సోడియం సల్ఫాడిమెథి sulfadimethyl pyrimidine pyrimidine drinking water solution. దీనికి వచ్చేసి అది. ఓకేనా? సోడియము సల్ఫాడిమితి సల్ఫాడిమిథిల్ పిరిమిడిన్. ఓకేనా? Drinking water solution. ఇంకా ఇవి వచ్చేసి టాబ్లెట్స్ అన్నమాట. టాబ్లెట్స్ వేసుకోవాలనుకుంటే టాబ్లెట్స్ వేసుకోండి. కేజీస్ ప్రకారము చిన్నవి అయితే హాఫ్ టాబ్లెట్ ఈ మాదిరిగా ఇవ్వాల్సి ఉంటుంది. టాబ్లెట్స్ అయితే మీరు తప్పకుండా అడిగి ఒకసారి మెడికల్ షాప్లో కూడా అడిగి తెలుసుకొని వేసుకోండి. ఓకేనా? Ciprofloxacin and tinidazole bolus tablets. ఓకేనా? ఇంకా ఎక్కువగా అయినప్పుడు ఇంజెక్షన్స్ ఇవన్నీ injections R X sulfadiazine and trimethi trimethro trimethoprim trimethoprim injection. చూశారు కదండి.
ఇవైతే తప్పకుండా తెచ్చిపెట్టుకోండి, ఓకేనా? టాబ్లెట్స్ కంటే కూడా ఇదైతే వేసుకోవడం కోసం అయితే చాలా సులభంగా ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి, ఇంకా డోసేజ్ అయితే చెప్పాను కదండి, ఫైవ్ ఎంఎల్ పెద్దదానికైతే ఫైవ్ ఎంఎల్ వేసుకోండి. ఇంకా పదహైదు కేజీలు అలాంటివి అయితే త్రీ ఎంఎల్ వేసుకోండి. చాలా వరకు మొదట్లోనే గుర్తించిన వెంటనే వేసేయండి. ఇలాంటి సిరింజిని తీసుకొని వెంటనే వేసేయండి, ఓకేనా? చూశారు కదండి. ఇంకొక విషయము, బేదులైనప్పుడు మీరు ఇంకా బియ్యం అనేది బియ్యము, మొక్కజొన్న, ఇంకా రకరకాలవి మీరు జొన్న ఇవన్నీ పెట్టదండి. తగ్గిపోయిన వెంటనే పెట్టుకోండి. ఇంకా బియ్యము అవి పెడితే ఇంకా ఎక్కువగా అయ్యే అవకాశము ఉంటుంది. తప్పకుండా నేను చెప్పినట్టు చేయండి. నేను కూడా ఒక మూడు రోజులు పట్టింది. మొదటి రోజు అయితే తగ్గలేదు, తర్వాత రెండు రోజు అయితే జ్వరం కూడా వచ్చేసింది. జ్వరం వచ్చిన వెంటనే జ్వరం వచ్చింది. థర్మామీటర్ వచ్చి తీసు అంటే తినడం తినడం లేదు. తర్వాత థర్మామీటర్ చెక్ చేసింటే, థర్మామీటర్ ద్వారా చెక్ చెక్ చేసింటే ఇంకా జ్వరం ఉండింది. ఫీవర్ ఉంటే తప్పకుండా నా దగ్గర ఉంది కదా లెక్సికం, ఆ ఇంజక్షను వేసేసి చూశారు కదండి, ఆ ఇంజక్షను వేశాను. అలాగే ఇవి తప్పు ఇవి తప్పుతూ పోయాను, వెంటనే తగ్గిపోయాయి. ఇప్పుడు ఆ పొట్టేలు కూడా ఫోటో చూపిస్తాను. కొంచెము మెత్తపడి కూడా ఉంది ఆ పొట్టేలు. తర్వాత అదే లైట్గా కోలుకుంటుంది అన్నమాట. ఈ బేదులు తగ్గిపోయిన వెంటనే అదే మామూలుగా బాడీ గ్రోత్ అయ్యి చాలా బాగా స్ట్రాంగ్గా అవే అవుతుంది, తప్పకుండా అవుతుంది. ఇంకొక విషయము, పచ్చి పశురాసాలు ఇవి కూడా కాస్త తగ్గించాలన్నమాట. ఆ బేదులు మార్చి మార్చి ఇవ్వాలి, కాకపోతే తగ్గించి ఇవ్వాలి. దానికోసం ఇవి వేసుకుంటే తప్పకుండా తగ్గిపోతాయి. చూశారు కదండి, తప్పకుండా చేసుకోండి. ఏ రోగమైనా కూడా ఎక్కువగా అయిపోతే చాలా ఇబ్బంది పడాల్సి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్లూటంగ్ అయినా, జ్వరమైనా, ఏదైనా బేదులు కానీ దగ్గు కానీ ఏదైనా కూడా మొదట్లోనే గుర్తించిన వెంటనే మనము మందులు తెచ్చిపెట్టుకోవాలి, వేసేయాలి. దానికోసమే మందులు తెచ్చిపెట్టుకోండి, ఓకేనా? బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. చూశారు కదండి, ఇవైతే రాసి పెట్టుకోండి. ఈ పేర్లు కూడా నాకు పెద్దగా చదవడానికి అయితే రాలేక కష్టంగా ఉంది. ఆ పేరు ఎప్పుడు నేను చదవలేదు. ఇంకా సోడియము అనేది ఇవన్నీ కూడా చదివాను, డ్రింకింగ్ వాటర్ సొల్యూషను ఇవన్నీ కూడా. అదైతే సల్ఫా డి మిథిల్ పిరిమిడాన్ అని ఉంది, ఎప్పుడు కూడా చదవలేదు అది. దానికోసమే ఇంత పెద్ద పదము పలకలేకపోతున్నాను, ఓకేనా? బాయ్ అండి.
నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాగా ఇంకొక విషయం చెప్తున్నాను. ఈ పొట్టేల పెంపకం అయితే రోజు రోజు వచ్చే ఆదాయము కాదు. చాలామంది చాలా రకాలుగా చూపిస్తుంటారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు అనేసివి కూడా చెప్తున్నారు. నెక్స్ట్ వీడియోలో కొందరు అయితే పెట్టారు. అనవసరంగా వాళ్ళకు వాళ్ళకైతే వాళ్ళైతే కూడా చేయడం లేదు. ఓకేనా, వాళ్ళు చేయడం లేదు. కాకపోతే రైతుల దగ్గర వెళ్ళేసి ఈ మాదిరిగా ఆ మాదిరిగా అనేసి పెట్టేసి మీకు మెంటల్ అయినట్టు చూపిస్తుంటారు. దానికోసము మెంటల్ అయిపోతారు. అనవసరంగా దాని మీదకి ఆశపడి తెచ్చుకొని ఇది చేస్తే ఇబ్బంది పడతారు, టైం వేస్ట్ అవుతుంది. దానికోసమే నేను చెప్పాల్సినవన్నీ చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అది చూపించిన వెంట చూపించే మీకు తెలియజేస్తాను. ఓకేనా, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.